ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఫలితాలు ఉత్కంఠగా కొనసాగుతున్నాయి. కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్న, బీఆర్ఎస్ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డిల మధ్య టగ్ ఆఫ్ వార్ నడిచింది. మూడో రౌండ్ ముగిసేసరికి రాకేష్ రెడ్డిపై తీన్మార్ మల్లన్న 18,000 ఓట్ల ఆధిక్యంతో ఉండగా, నాలుగో రౌండ్ జరుగుతుండగానే బీఆర్ఎస్ నేతలు ఆందోళనకు దిగారు. మూడో రౌండ్ ఫలితాల్లో అవకతవకలు జరిగాయని, రిటర్నింగ్ అధికారి తమ సంతకాలు తీసుకోకుండానే ఫలితాలు ప్రకటించారని ఆరోపించారు. రాకేష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి తమ అభ్యంతరాలు స్వీకరించాకే కౌంటింగ్ జరపాలని డిమాండ్ చేశారు. మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపులో గెలుపు కోట ఓట్లు రాకపోవడంతో రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు అనివార్యమైంది. బుధవారం 8 గంటలకు కౌంటింగ్ ప్రక్రియ మొదలైంది. చివరి ఫలితాల కోసం మరో రోజు నిరీక్షణ తప్పకపోవచ్చనే అంచనాలు కనబడుతున్నాయి. రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు జరిగితేనే తుది ఫలితం వచ్చే ఛాన్స్ ఉంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు.
వరంగల్, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు సంబంధించి కౌంటింగ్ కేంద్రం వద్ద హై డ్రామా చోటు చేసుకుంటుంది. ఫలితాలకు సంబంధించి ఫలితాల్లో అవకతవకలు జరిగాయంటూ కూడా బీఆర్ఎస్ నేతలు ఆందోళన దిగారు. దీంతో కొంత కౌంటింగ్ తాత్కాలికంగా నిలిపివేసినటువంటి పరిస్థితి అయితే ఇక్కడ ఉందని చెప్పొచ్చు. ఏదైతే మూడో రౌండ్ సంబంధించి మూడో రౌండ్లో 1100 ఓట్లు తమకు సంబంధించిన ఓట్లు కాంగ్రెస్ పార్టీకి పడ్డాయంటూ కూడా బీఆర్ఎస్ నేతలు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. తమ అభ్యంతరాలను స్వీకరించకుండా రిటర్నింగ్ అధికారి ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారంటూ కూడా బీఆర్ఎస్ నేతలు ఆరోపణలు చేస్తా ఉన్నారు. ప్రస్తుతం అయితే మనం చూసుకోవచ్చు, కౌంటింగ్ కేంద్రం వద్ద కొంత గందరగోళ పరిస్థితులు అయితే ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ప్రస్తుతం అయితే బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన నేతలతో ఇటు రిటర్నింగ్ సంబంధించిన అధికారులు అయితే చర్చలు అయితే జరుపుతున్నారు. ఏదైతే మొదటి నుంచి కూడా ఫలితాలకు సంబంధించి ఇప్పటి వరకు కూడా 15 నుంచి 20 వేల ఓట్లు చెల్లని ఓట్లుగా పరిగణించబడ్డాయి. ఆ నేపథ్యంలోనే తమకు సంబంధించిన ఓట్లను చెల్లని ఓట్లుగా పరిగణిస్తున్నారని కూడా నిన్న అర్ధరాత్రి కూడా కౌంటింగ్ సంబంధించిన అధికారులతో మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి వాగ్వాదానికి దిగడం జరిగింది. అయితే ఈ రోజు కూడా మూడో రౌండ్ సంబంధించి మూడో రౌండ్లో తమకు సంబంధించిన 1100 ఓట్లు కాంగ్రెస్ పార్టీకి అదనంగా ఒక కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ చూపిస్తున్నారంటూ కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి రాకేష్ రెడ్డి, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి అయితే ఆరోపిస్తున్నారు. ప్రస్తుతం అయితే మూడో రౌండ్ ముగిసే సమయానికి రాకేష్ రెడ్డిపై కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న 18,670 మెజార్టీ ఉన్నట్టు కూడా అధికారులు అధికారికంగా ప్రకటించారు. దీన్ని ఈ మెజార్టీని బీఆర్ఎస్ పార్టీ నేతలైతే అభ్యంతరం అయితే వ్యక్తం చేస్తా ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే కనబడతా ఉంది. రిటర్నింగ్ సంబంధించిన అధికారి ఏకపక్షంగా వివరిస్తున్నారంటూ కూడా వారు ఆందోళన అయితే వ్యక్తం చేస్తా ఉన్నారు. ఆ నేపథ్యంలోనే కొంత గందరగోళ పరిస్థితులు అయితే నెలకొన్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ప్రస్తుతం అయితే కౌంటింగ్ కేంద్రం వద్ద కొంత గందరగోళ పరిస్థితులు అయితే నెలకొన్నాయి. మొదటి ప్రాధాన్యత ఓటు సంబంధించి గెలుపుకు సంబంధించిన కోటా ఓట్లు రాని పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. దీంతో రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు అయితే అనివార్యమైంది. ఆ నేపథ్యంలోనే మరి కాసేపట్లో రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు జరగనున్నటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ నేతల అభ్యంతరంతో కొంత కౌంటింగ్ అయితే తాత్కాలికంగా నిలిపివేసినటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ప్రస్తుతం అయితే రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు అంటే ఇంకా రేపు సాయంత్రం వరకు కూడా కొనసాగేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. ఒక్కొక్కరిని 52 మంది అభ్యర్థులకు సంబంధించి ఒక్కొక్కరిని ఎలిమినేట్ చేస్తూ ఎవరైతే లీడ్లో ఉన్నటువంటి అభ్యర్థులకు ఓట్లు బదాయిస్తున్నటువంటి నేపథ్యంలో చివరి వరకు ఎవరికి గెలుపు కోటా ఓట్లు వస్తాయని మాత్రం కొంత ఉత్కంఠ రేపుతున్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ నెలకొందని చెప్పొచ్చు. మరోవైపు ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కావచ్చు, ఇటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కావచ్చు, ఇద్దరు అభ్యర్థులు కూడా గెలుపుపై చాలా ధీమా వ్యక్తం చేస్తా ఉన్నటువంటి నేపథ్యంలో రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు చాలా ఉత్కంఠకు తెరలేపేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. మరికొద్దిసేపట్లో రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు జరుగుతుంది. రెండో